శ్రీజ శ్రీజానామ భరచంద్రనామధేయస్య కూర్చోండి. సహకుటుంబస్య భవనస బ్రహ్మర్షిగోత్రభవస్య రాజేశ్వరనామధేయస్య వెంకటపద్మావతి జగదీశానామ కళ్యాణి జయప్రకాశ్ నామధేయస్య కూర్చోండి.
ఆ బోనస బ్రహ్మర్షి గోత్రం. రాజేశ్వరరావు, వెంకట పద్మావతి, జగదీష్, కళ్యాణి, జయప్రకాష్.
సహకుటుంబస్య విజయనామధేయస్య ఝాన్సీరాణి భవానీ ప్రసాద్ భానుశ్రీనామ సహకుటుంబస్య సభాంగస్య పరివారస్య క్షేమస్థైర్య ఓం తత్తావరీశ్వరభైరవాణిద్వయాలంకృతమందే దయానందిదేవ సుగ్రీవసఖాయ నమః జిహ్వో పూజయామి కరాముద్రాయ నమః జంఘే పూజయామి రామదాసాయ నమః వక్రం పూజయామి షడ్గ్రహాయ నమః కటిం పూజయామి మర్యాదానాయ నమః పాదం పూజయామి సంజీవనయాత్రే నమః స్కంధౌ పూజయామి సౌమిత్రే ప్రాణదాతాయ నమః వక్షస్థలం పూజయామి కుబేరజగంఠాయ నమః కంఠం పూజయామి రామాభి ఏకకారిణే నమః హస్తౌ పూజయామి త్రయస్సరామాయ నమః వక్త్రం పూజయామి వదనాయ నమః వదనం పూజయామి పింగళనేత్రాయ నమః నేత్రౌ పూజయామి శూలారాయణే నమః శ్రోత్రే పూజయామి ధర్మదాయనే నమః కపాలం పూజయామి మణికంఠమాలాయ నమః శిరః పూజయామి సర్వాభీష్టప్రదాయనే నమః సర్వాణి పూజయామి ఆంజనేయాయ నమః.
బుచ్చయ్య, ఝాన్సీ రాణి, భవానీ ప్రసాద్, భానుశ్రీ.
ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మరకతాత్మికాయ నమః. ఓం ప్రత్యజ్ఞానప్రదాయకాయ నమః. ఓం సీతాదేవిపుత్రప్రదాయకాయ నమః. ఓం క్షోభరికాజేత్రే నమః. సర్వమాయా భంజనాయ నమః. వృక్షోద్ధారకాయ నమః. సర్వపూజా పరిహారాయ నమః. ఓం పరశోకన్యాం పరమరుణాకృతం పర్యంత ప్రభేదకాయ నమః. సర్వగ్రహవినాశిని భీమసేన సహాయాకృతీనం సర్వలోకజారిణీ మనోజవాయ ఓం పారిజాతూర్ణవస్తాయ నమః. సర్వమంత్రస్వరూపవదీవం సర్వమంత్రాత్మికాయ సర్వేశ్వరాయ సేనా నాయకాయ నమః. కుమారకరవే నమః. సర్వమంత్రసిద్ధికరాయ సర్వజ్ఞ భవిష్యత్ప్రదాత్మక సంబంధ మానసికోచర గంధర్వ విద్యాపతయ మహాప్రదాకంకార కరుణాకర సాగరోద్ధారకాయ నమః. రామదూతాయ నమః. కారణే ఓం ప్రమదాయ నమః. ఓం
ఆ.
సర్వస్తోమోతిరాత్రముత్తమహర్భ సర్వస్యాప్తే సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి పితామహస్యాది పితామహాయ ప్రాచేతసాదే ఫలప్రదాయ సర్వ్య స్వామి కృపాకటాక్షసిద్ధిరస్తు. పితామహస్యాది పితామహాయ ప్రాచేతసాదే ఫలం శ్రీభాష్యకారోత్తమదేశ తథా పునః శంకర సంగకల్ప ధ్వజారవిందాంకుశాజలాంఛనం దాతారం ఆంజనేయం నమామ్యహం. రామశివ శరణధ్యానేకమంత్రాత్మకం ధీరం ప్రాగ్ముఖమాశ్రితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనదీక్షితాభయమృతం వందే అభయాంజనేయమయం. తస్య మంధతే విష్ణోర్యత్ప్రమణం సర్వస్తోమోతిరాత్రముత్తమహర్భవ సర్వస్యాప్యే సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. సర్వపాలక్ష సర్వభయనివారక్ష అభయాంజనేయస్వామి నమః. పాదయోగం పితామహస్య పితామహాయ ప్రాచేతసాదే తథా పునః శంకర శ్రీరామ్. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాసనమాశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం ప్రాంగుఖమాస్థితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనదీక్షితాభయగరపాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థసిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులరా, పాల్గొన బహుళ పాడ్యమి అనంతరం తదితిథి మంగళవారం ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు మనకుండుగాక. ఆంజనేయ స్వామి యొక్క మంగళాశాసనముల ద్వారా శ్రీరామచంద్రమూర్తి దివ్యానుగ్రహం మనందరికీ కలుగుగాక. ఈరోజు విశేషంగా పొద్దున్న నుంచి కూడా భక్తులు ప్రాతకాలం నుంచే అభిషేకం, అర్చనలు ఇత్యాది కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందులో 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు ఇదంతా కూడా విద్యార్థులకు పరీక్షాకాలం. మన అభయాంజనేయ స్వామి వారి కృప వల్ల విద్యార్థులందరికీ కూడాను చక్కటి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత వచ్చేట్టుగా మన అభయాంజనేయ స్వామి వారి చక్కటి విద్యను, విజ్ఞానాన్ని, బుద్ధిని ఇచ్చి వాళ్లకు ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత రావాలని కోరుకుంటూ, అదేవిధంగా తల్లిదండ్రులకు ఎటువంటి ఆదుర్ద ఆందోళన లేకుండా వారి వారి సంతానం ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామిని వేడుకుంటూ, ఈ పాల్గొన మాసం బహుళపక్ష నిన్న పౌర్ణమి అయిపోయింది, బహుళపక్షంలోకి వచ్చాం. ఇంకా మనకు రాకపోయేటువంటి యొక్క తెలుగు సంవత్సరాది 15 రోజులు మాత్రమే ఉంది. మన తెలుగు సాంప్రదాయం పంచాంగం, సౌరమానం, చాంద్రమానం పంచాంగం ద్వారా గణన చేయడానికి సంవత్సరారంభం, దాన్నే యుగాది అంటారు. ఉగము అంటే సృష్టి, ఆది అంటే మొదలు. సృష్టి మొదలైంది యుగాది నుంచి అని చెప్పేసి కొంతమంది చెప్తారు. అందుకే యుగాది అయింది, యుగములకు ఆది అయింది. ఇటువంటి విషయాలన్నీ మనం ఎన్నో చెప్పుకోవచ్చు. ఈ క్రోధినామ సంవత్సరంలో మనందరం కూడా, వచ్చేటువంటి క్రోధినామ సంవత్సరంలో మనందరికీ కూడాను అభయాంజనేయ స్వామి కృప వల్ల, సీతారామచంద్ర స్వామి కృప వల్ల ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఇబ్బందులు లేకుండా మంచి వాతావరణం, అందరం కూడాను సాంప్రదాయాన్ని అనుసరించి ఆచరించేటువంటి ఓపిక, అవన్నీ కూడా మనకు ఆ భగవంతుడి ద్వారా లభించి, మన ఆచార్యుల ద్వారా లభించాలని, తద్వారా మన మన కుటుంబాలలో, మన వృత్తి వ్యాపార ఉద్యోగాలలో, మన పిల్లలకు అందరికి కూడా సౌలభ్యమైన జీవనం, చక్కటి జీవనం విధానం రావాలని కోరుకుంటూ, మనకు ఉగాది రోజు ఉదయం పొద్దున్నే ప్రాతకాలంలోనే పంచామృతాభిషేకం, అనంతరం ఉగాది పచ్చడి వితరణ, ఆ తదుపరి ఆర్జిత సేవలు, అష్టోత్తర శతనామార్చన ఇవన్నీ కూడా ఉంటాయి. సాయంకాలం 5:30కి మన దేవాలయంలో పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుంది. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అయితే ఇంత ముందుగా ఉగాదిని మనం గుర్తు చేసుకోవడం ఎందుకంటే ప్రతి సంవత్సరం వలన ఈ సంవత్సరం కూడా చాలామంది ఉగాది రోజు మన దేవాలయంలో స్వామికి నిర్వహించేటువంటి యొక్క పంచామృతాభిషేకానికి తమ తమ గోత్రనామాలను నమోదు చేసుకుంటారు. కనుక దేవాలయ నెంబర్లను సంప్రదించి ముందుగా తమ తమ నామాలు గోత్రనామాలు నమోదు చేసుకొని ఉగాది రోజు విశేషమైన పర్వదినం రోజు మనందరం కూడాను స్వామివారి సన్నిధానంలో మన గోత్రనామాలు చెప్పుకొని స్వామివారి యొక్క కృపను పొంది తద్వారా సాంప్రదాయాన్ని అనుసరిద్దాం. కనుక భక్తులంతా గమనించి విశేషించి ఆంజనేయ స్వామిని తరచూ దర్శనం చేస్తూ, శని మంగళవారాల్లో దర్శనం చేస్తూ మన జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను అధిగమిద్దాం. జై శ్రీరామ్.